ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉండగా ఏ అయితే హామీ ఇచ్చామో సూపర్ 6 పథకాలతో పాటు ప్రజలకి 5 కోట్ల మంది ప్రజలకి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా పేదల సేవలో ప్రభుత్వం, పేదల సేవలో కూటమి నాయకులు అని చెప్పి కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా భీమవరం నియోజకవర్గంలో ఇవాళ రాయల గ్రామంలో మా పొలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతాలక్ష్మి ఆధ్వర్యంలో అలాగే ఇంటింటికి మేము పెన్షన్ కార్యక్రమం ఈరోజు అధికారులతో కలిపి చేయడం జరిగింది. కూటమి నాయకులందరూ కలుపుకుని రాబోయే రోజుల్లో కూడా మీరు ఒక లక్ష చూసుకోండి, ఈ 4,000 రూపాయల పెన్షన్ విషయమే కాకుండా స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం కానీ, అలాగే గ్యాస్ మహిళలకు సంవత్సరం 3 గ్యాస్ బండ్లు కానీ, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 5,000 రూపాయలు, పిఎం కిసాన్ పథకం కింద 2,000 రూపాయలు, 6,000 రూపాయలు, 7,000 రూపాయలు కూడా వేసాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా యువతకు సంబంధించి డిఎస్సి ఇచ్చాం. అలాగే రైతులకు సంబంధించిన విషయాలు, అలాగే మహిళలకు సంబంధించిన విషయాలు, వృద్ధులకు సంబంధించి, వితంతులకు సంబంధించి పెన్షన్ విషయం కానీ అన్ని కార్యక్రమాలు కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలాగే అటు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, అలాగే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంతా ఒక జట్టుగా ఆంధ్రప్రదేశ్ని దేశంలోని అగ్రగామిగా నిలిచేందుకు కార్యక్రమం చేస్తున్నారు. పారిశ్రామిక వాడు కూడా మనం వైజాగ్లో జరిగిన సమ్మిట్ కూడా చూశారు. లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రగతిని, రాష్ట్ర భవిష్యత్తుని కూడా ముందుకు తీసే విధంగా భారతదేశంలో అత్యున్నత రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా చంద్రబాబు గారు నిరంతరం కష్టపడతారు. ఆయన కూడా ప్రతి నెల 1వ తారీఖుని ఏదో జిల్లాకి, ఏదో గ్రామానికి వెళ్ళి పెన్షన్ పేదల సేవలు ఉన్నారు. ఈ కార్యక్రమం అన్ని కూడా చంద్రబాబు నాయుడు ఆదర్శాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు కలుపుకుని ముందుకెళ్ళాలి. రాబోయే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో మనందరం కూడా కలిసికట్టుగా ముందరకెళ్ళి ప్రజలకు ఏదైనా సేవ చేయాలంటే స్థానిక ఎన్నికల్లోనే మన కూటమి నాయకులు 100కి 100% గెలిచినప్పుడే ఈ కార్యక్రమం కూడా గ్రామాల అభివృద్ధి, వార్డుల అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్ళాలని సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.